యేసుక్రీస్తు వారి శుభనామమునకు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను. అలాగే రెవరెండ్ లాజర్ గారిని గెత్సెమనే ప్రార్థనా సహవాసపు విశ్వాసుల్ని ముందుగా వారికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రియులారా, దేవుడు ఆయన పంపించిన ప్రతి మాట కూడా మనలో జీవం పంపినట్టు పంపిస్తారట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జీవం. యేసు ప్రభు వారు ఆయన అనేక పట్టణాలలోనికి, గ్రామాలలోనికి, అనేక చోట్లలోనికి వెళ్ళి దేవుని యొక్క ప్రేమ గల రాజ్య సువార్తలు చెబుతూ ఉండేవారు. ఆయన ప్రేమ గల మాటలు, జీవం గల మాటలు విన్న ప్రతి వారు కూడా వారు మేము జీవంతో నింపబడ్డామని చెప్పి ఆయన వెంబడి వెళ్తూ ఉండేవారు. ఇప్పుడు మనము కూడా అంతే. దేవుని మాటలో ఏముందంటే జీవం ఉంది. నీ మాట జీవము కలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము కలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆపినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆపినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. ఆయన ఒక చోట అద్భుతమైన దేవుని మాటలు చెబుతున్నారు యేసు ప్రభు వారు. ఆ మాటలు వింటున్నారు. ఆ మాటల్లో ఏముందండి? జీవముంది. ఆ మాటల్లో వారు బ్రతుకులో ఉన్న చీకటి పారదోలే వెలుగు ఉంది. ఆ మాటలు వారు హృదయము నిండారుగా నింపుకుంటూ ఉన్నారు. నింపుకుంటూ ఉన్నప్పుడు ఒక ధర్మశాస్త్రోపదేశకుడు అక్కడ ఉన్నాడు.
అతను లేచి అంటున్నాడు, చూడండి లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
ఒకప్పుడు
ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెనని ఆయనను ఆ ఇంతమంది ఈయన మాటలు వింటున్నారు, ఇంతమంది ఈయన మాటల ద్వారా జీవమును పొందుతూ ఉన్నారు.
బోధకుడా, నేను చేయవలెనని శోధించుచు అడిగెను. శోధించుచు
ఆ జీవము నిత్య జీవము అని ఈయన నిశ్చయముగా చెబుతూ ఉన్నాడు. అయితే నేను ఆయనకు ఒక ప్రశ్న వేయాలి. కొంతమంది అండి భక్తితో ఉండడానికి ప్రశ్నలు వేయరు, నేర్చుకోవడానికి ప్రశ్నలు వేయరు, తెలియంది గ్రహించుకోవడానికి తెలుసుకోవాలని ప్రశ్నలు వేయరు. కొంతమంది ఏం చేస్తారంటే వారిని శోధించడానికి ప్రశ్నలు వేస్తారు, చిక్కుల్లో పెట్టడానికి ప్రశ్నలు వేస్తారు. యేసు ప్రభు వారిని చిక్కుల్లో పెట్టాలని, యేసు ప్రభు వారిని శోధించాలని ఒక ధర్మశాస్త్రోపదేశకుడు అంటే మోషే ధర్మశాస్త్రమునంతా క్షుణ్ణముగా చదివి అతను మా యూదా మత ప్రవిష్టుడని పేరు కన్నవాడు. అటువంటి వాడు లేచి అంటున్నాడు, ప్రభువా, నిత్య జీవమును పొందడానికి నేను ఏమి చెయ్యాలి? అందరి ప్రశ్న ఏమి చెయ్యాలంటే ప్రభువారు అతనికి ఏం చెప్పారంటే, ఓ వీడు గుంట నక్క లాంటి వాడు, వీడు హృదయం మంచిది కాదు అని చెప్పి వాడికి ఏం చెప్పారంటే, అతనికి ఏం చెప్పారంటే, ఆ ధర్మశాస్త్రోపదేశకుడికి మంచి సమరయుడు కథ చెప్పి అతని నోరు మూయించారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. మరి ఒక సందర్భంలో నిత్య జీవం కోసం మాట్లాడిన వారు కూడా ఈ సువార్తలలో కనపడుతూ ఉన్నారు. అదే లూకా సువార్త చూడండి, పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్యజీవమునకు వారసుడనగుటకు నేను చేయవలెనని ఆయన అడిగెను.
ఆ చదువమ్మా. ఆ సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడునగుటకు నేనేమి చేయవలెనని ఆయనను అడిగాను.
అడిగెను.
చాలా ఒక అధికారి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఇందాక వచ్చిన వారు ఎవరండి? ధర్మశాస్త్రోపదేశకుడు. ఇప్పుడు వచ్చిన వారు ఎవరు? ఒక అధికారి. ఒక అధికారి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, సద్బోధకుడా, నిత్య జీవము పొందడానికి నేనేమి చేయాలి? ఏమి చేయాలంటే ప్రభువారు అక్కడ అంటున్నాడు, ఆయన ఏమంటున్నాడు? నీకు ఆ, నువ్వు చిన్నతనం ప్రజాజ్ఞలు గుర్తు చేస్తున్నా. అక్కడ ఏం చేస్తున్నారు? అక్కడ వ్యభిచరించొద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించుము అను ఆజ్ఞలను ఎరుగుదువు కదా అని అతనితో చెప్పును. వాడు అంటున్నాడు, ప్రభువా ప్రభువా, ఈ నా చిన్నప్పటి నుండి చెప్తున్నాను, మా సండే స్కూల్ టీచర్ గారు చెప్పారు, మా పాస్టర్ గారు చెప్పారు, ఆ ప్రకారంగానే నేను నడుచుకుంటున్నాను. మనము కొన్ని అక్షరార్థమైనవి తుచా తప్పకుండా పాటించేస్తామండి. అక్షరార్థమైనవి చక్కని రూట్లో పోతున్నాం అనుకుంటా ఉంటుంటాం. అయితే మన హృదయంలో దాగిన పాపం ఉంది చూశారు, మన హృదయంలో ఉండిపోయిన ఆ శాపముతో కూడిన ఆ నైజం ఉంది చూశారు, ఆ నైజము మనలో అలాగే ఉంచేసుకుంటూ ఉంటుంటాం. అప్పుడు ప్రభు అన్నాడు, నీకొకటి కొదువుగా ఉంది. ఏమిటా కొదువుగా ఉన్నది? నీకున్నవన్నీ అమ్మి ఆ నన్ను వెంబడించు. ఈ లోకము నీకు సరైనది కాదయ్యా నిత్య జీవానికి వెళ్ళాలంటే. ఈ లోకములో ఉన్నదంతా శారీరాస, నేత్రాస, జీవపుడంబము. ఈ లోకము నీకు సరైనది కాదు. నీకు వచ్చిన ప్రశ్న మంచిదే, నేను నిత్య జీవానికి వెళ్ళాలి, నిత్య జీవానికి వెళ్ళాలంటే నేనేం చేయాలంటే నువ్వు నాతోనే రావాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ లూకా భక్తుడు ఒక అధికారి కోసం చెప్పాడు. మరొక సువార్త ఉంది, ఆ సువార్త చెబుదాం చూడండి. అక్కడ మత్తయి సువార్త. ఈ మత్తయి సువార్తలో పంతొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం ఎవరైనా చదవండి బాబు.
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి,
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెను?
బోధకుడా, నిత్యజీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెను? చేయవలెను?
అతనేమో నేను ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నాను అంటున్నాడు ఇందాక. ఇతను అంటున్నాడు, నేను ఇంకా ఏం మంచి కార్యాలు చేయాలి? చాలామంది ఎవరికైనా ఏదైనా మంచి చేస్తే, ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేస్తే నాకు పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటారు. వీడు ఎవడు బ్యాచ్? పుణ్యం కొట్టేయాలనే బ్యాచ్. అప్పుడప్పుడు చూడండి, కొంతమంది అన్న సంతర్పణ చేస్తారు, వస్త్ర సంతర్పణ చేస్తారు, ఆ దానం చేస్తారు, ఈ దానం చేస్తారు. ఇవి చేస్తే వారికి ఏమొస్తుందని వారి భావన? పుణ్యం వచ్చి పైకి మంచి లోకాలకు వెళ్తారని వారి భావన.
ఆ బ్యాచ్ ఇతను. సద్బోధకుడా, నిత్య జీవాన్ని పొందడానికి నేను మంచి కార్యాలు చేయాలి. ప్రభువారు ఇందాక చెప్పినట్టే ధర్మశాస్త్రాన్ని గుర్తు చేశారు. అయ్యా, ఈ చిన్నప్పటి నుండి నేను చేస్తానే ఉన్నాను. ఈయనకి కూడా అదే చెప్తున్నారు. ఏమంటున్నారు? నీకు ఒకటి కొదమగా ఉంది, నీకున్నవన్నీ అమ్మి పేదలకు పంచి నువ్వు నన్ను వెంబడించు. చూసారండి, మరొక సువార్తలో ఇదే కంటెస్ట్ రాయబడి ఉంది. ఆ కంటెస్ట్ ఏంటి చూడండి అక్కడ. ఆ మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనంలోనికి మనం వద్దాం. మార్కు సువార్త, ఆయన బయలుదేరి
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి
ఆ ఒకడు పరిగెత్తుకొని వచ్చి
ఆయన ఎదుట మోకాళ్ళూని,
ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడవుటకు నేనేమి చేయాలి?
సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెను?
ఈ అన్నిటిలోనే ఒకటే కామన్ పాయింట్. ఆ కామన్ పాయింటే మనకున్న కామన్ పాయింట్. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, వాళ్ళకి సంబంధించిన పాయింట్ మనకు సంబంధించిన పాయింట్ కలిపి ఒకటే కామన్ పాయింట్గా అది మనందరి వర్తమానంగా చెప్తున్నాడు. అది ఏమిటంటే, నిత్య జీవం పొందడానికి మనము ఏమి చేయాలి? ఈరోజు నా వర్తమానం పేరు ఏం పేరండి? నిత్య జీవము. నిత్య జీవం. ఏం చేయాలి? నిత్య జీవం పొందడానికి నేనేం చేయాలి? ప్రతి వారికి కూడా ఇదే ఆలోచన. అక్కడ ధర్మశాస్త్రోపదేశకుడు నిత్య జీవం కోసం అడుగుతున్నాడు, ఇక్కడ ఈ అధికారి నిత్య జీవం కోసం అడుగుతున్నాడు, ఇంకొకడు అతను కూడా నిత్య జీవం కోసం అడుగుతున్నాడు. ఈ అడుగుతున్న వారు అందరూ కూడా ధర్మశాస్త్రంలో ఉన్నవన్నీ పాటిస్తున్న వారే. కానీ వారిలో ఏముందంటే ఏముందంటే యేసుక్రీస్తు వారు కనిపెట్టి బయటికి తీసి దాన్ని వదిలిపెడితే నీకు నిత్య జీవం వస్తుంది అనే విషయం దాగి ఉంది. ఏముంది అక్కడ చూడండి. అక్కడ ఆ యేసు ప్రభు వారు మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఏమంటున్నారు అక్కడ ఇరవై రెండవ వచనములో అక్కడ యవనుడు అని రాయబడి ఉంటుంది. అంటే మనము ఇక్కడ ఈ పైన ఒకటి ఇందాక చెప్పుకున్నాం కదండి, లూకా సువార్త పది ఇరవై ఐదు, ధర్మశాస్త్రోపదేశకుణ్ణి తీసేస్తే పక్కకి, అంటే లూకా సువార్త పద్దెనిమిది పద్దెనిమిదిలోను, మత్తయి సువార్త పంతొమ్మిది పదహారులోను, అలాగే మార్కు సువార్త పది పదిహేడులోనూ కనిపించిన వ్యక్తి ఒక్కడే అనేది మనకే అర్థమైపోతుంది. ఆ ఒక్కడు ఎవరు? యవ్వనస్తుడట. ఈ యవ్వనస్తుడు మామూలు యవ్వనస్తుడు కాదండి. ఈ యవ్వనస్తుడు కోట్లు సంపాదించిన యవ్వనస్తుడు. ఈ యవ్వనస్తుడు చాలా ధనం ఉన్న యవ్వనస్తుడు. ఈ యవ్వనస్తుల్లో ఎంతో ధనం ఉంది. ధనంతో కూడి కూడిన మరి ఆ రాజ టీవీ ఊడి పడుతున్న ఆ ధనవంతుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నాడట? ఆసక్తిగా పరిగెత్తుకొని వచ్చి మోకరించి అడుగుతున్నాడట, నేను నిత్య జీవము పొందుకోవాలంటే నేను ఏమి చేయాలి? ప్రభు చెప్పారు, నీకు నిత్య జీవం కావాలంటే నీకున్నదంతా అమ్మి పేదలకిచ్చి నువ్వు వచ్చి నన్ను వెంబడించు. అమ్మేసుకుని రా వచ్చి వెంబడించడం అంటే చాలా కష్టమండి. యేసు ప్రభు వారి మాట సత్యమైనది. వెంబడించటం అనేది చాలా కష్టమైన పని. మనుషులకు వెంబడించటం అనేది కష్టమైన పని. ఎవరి ఇష్టానుసారంగా వారు జీవించడానికి అలవాటు పడతారు, ఒకరిని వెంబడించడానికి ఇష్టపడరు. అదైనా యేసుక్రీస్తు లాంటి నీతి బోధ చేసేవారి వెంట వెళ్ళడానికి అసలు ఇష్టపడరు. నువ్వు నన్ను వెంబడించు. వెంబడించంటే అప్పటి వరకు ఈయన కారుల మీద తిరిగే స్వభావం కలవాడు. ఆ రోజుల్లో కారులు లేవనుకోండి, ఉంటే తిరుగుతాడు. విలాసముగా జీవించిన వాడు, ఆ విలాసమైన ఫుడ్ తిన్నవాడు, విలాసమైనవి తాగేవాడు, రకరకాల మరి ఈ లోక సంబంధమైన ఆకర్షణలో బంధింపబడి ఉన్న ఈ యువకుడు ఏం చేశాడట? తన వ్యసన పడి తన ముఖమును చిన్నపుచ్చుకుని ప్రభు దగ్గర నుండి వెళ్ళిపోయాడు. ప్రభు దగ్గర నుండి ఏం చేశాడండి? వెళ్ళి ఆ నిత్య జీవం కోసం తర్వాత ఆలోచిస్తారు. కానీ ఇక్కడ ఈ భూలోకములో ఎన్నో సుఖాలు ఉన్నాయి. ఈ భూలోకములో నా శరీరానికి కావలసిన సౌఖ్యాలు దొరుకుతున్నాయి. వీటిని వదిలిపెట్టి ఎక్కడో ఉన్న ఆ నిత్యజీవం కోసము, ఎప్పుడో ఉన్న ఈ నిత్యజీవం కోసము నా అస్థినంతా అమ్ముకొని ఇప్పుడు ఈ యేసు ప్రభు వెంట నేను వెళ్తానా? ఎంత మాత్రమే వెళ్ళను. నాకు ఈ ప్రభు వద్దు, నాకు ఏమీ వద్దు, నాకు ఈ లోకమే కావాలి. వెళ్ళిపోయాడు. అప్పుడు ప్రభు అతని వైపు చూశాడు. చూసి ఒక మాట అంటున్నాడు చూడండి. ఏమంటున్నాడు? మార్కు సువార్త పదవ అధ్యాయము చూడమ్మా, పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
అప్పుడు యేసు చుట్టూ చూచి చుట్టూ చూచి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట
అప్పుడు యేసు ఆ, ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పెను.
ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పెను. ఆయన మాటలకు శిష్యులు విస్మయమొందిరి.
ఆ ఆ చాలమ్మా. ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభమని శిష్యులతో చెప్పారు. అక్కడ మార్కు సువార్త పది మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఇలా ఉంటుందండి. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట ఆ సులభమంట. ఏమిటి యేసు ప్రభు వారై ఉండి అంత జ్ఞానై ఉండి పరలోక మాటలు విపులంగా చెబుతున్న ఈయన ఇలాంటి వాక్యమును ఉపయోగించాడేంటి? మీకు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా? ఒంట ఎంతో గంభీరంగా ఎత్తుగా ఉన్న పెద్ద జీవి, ఈయన పెట్టిన పోలిక సూది బెజ్జము. మనం బట్టలు కుట్టుకుంటున్నప్పుడు సూదిని ఉపయోగిస్తూ ఉంటుంటాం. ఆ సూదిలో దారము దోచడానికి ఇలాంటి చిన్న చిన్న పిలి చిన్నపిల్లల్ని పిలుస్తాం. ఎందుకంటే వాళ్ళ కళ్ళు స్పష్టంగా కనపడతాయి. ఆ సూదికి చిన్ని రంధ్రం మాత్రమే ఉంటుంది. ఆ సూదికి ఏముంటుందండి? చిన్ని రంధ్రం. మన కళ్ళు, మా వయసు వాళ్ళు అయితే మా కళ్ళు కనపడవుగా. అరే అరే బాబు, అమ్మ పాప, ఈ సూదిలో ఈ దారం పెట్టవా అంటే వాళ్ళు ఈజీగా పెడతారు. యేసు ప్రభు వారు ఒకటి సూదిని తీసుకొచ్చారు. అక్కడ సూదికి ఒక రంధ్రము ఉంది. ఆ సూది రంధ్రాన్ని బెజ్జము అని పిలిచారు. ఇక్కడ ఆ సూది బెజ్జములో నుండి ఏమెళ్తుందట? ఆ గంభీరమైన ఎత్తుగా ఉన్న, కాళ్ళు పొడవుగా ఉన్న, ఎంతో గంభీరముగా ఉన్న ఒంటె దూరి వెళ్తుందట. అబ్బా, ఏం పోలిక! చాలామంది అనుకుంటారు ఈ యేసు ప్రభుకేమీ తెలియదు అనుకుంటారు. కానీ ఆయన అక్షరార్థముగా మాట చెప్పలేదు, ఆత్మీయ అర్థములు ఆ మాటను చెప్పారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆయన అంటున్నాడు, దేవుని రాజ్యములో ధనవంతులు ప్రవేశించడం దుర్లభము అంటున్నాడు. ఒక బస్సు వెళ్తుందండి. ఆ బస్సు ప్రయాణికులు ఎక్కించుకుని వెళ్తుంది. ప్రయాణికులు ఎక్కించుకుని వెళ్తుంటే ఆ బస్సు అలా ప్రయాణికులు ఎక్కించుకుని వెళ్తున్నప్పుడు వంతెన మీదకి వచ్చింది. పొరపాటున ఆ వంతెన మీద అటు వెళ్తున్న వంతెన మీద నుండి వెళ్తున్న బస్సు పొరపాటున ఆ డ్రైవర్ అప్రమత్తత వల్ల దేనివల్ల ఆ వంతెనకున్న ఆ వాటిని గుద్దుకొని నదిలో పడిపోయింది.
అదృష్టవశాత్తు అది పగలు. ఆ ఏటి చుట్టూ ఏటి దగ్గర రైతుల అలల్లో పని చేసుకుంటున్నారు. అరే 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 బస్సు పడిపోయింది, రండి గబగబా మనకు చేతనైనంత మందిని రక్షిద్దాం. అందరూ ఆ బస్సులో ఉండి నీటిలో ఉండి కేకలేస్తున్నారు. ఇప్పుడు ఈ రైతులు ఆ పని చేసుకున్న వాళ్ళు వచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకొచ్చి ఒడ్డు పెడుతున్నారు, ఒడ్డుని పెడుతున్నారు. అందరినీ ఒడ్డుకి తీసుకొచ్చేసారు. అందరినీ ఒడ్డుకి తీసుకొచ్చేసిన తర్వాత అందరూ అమ్మ నువ్వు బ్రతికావా, నువ్వు బ్రతికావా, నేను బ్రతికాను, నేను బ్రతికాను అన్నారు. అందులో ఒక వ్యక్తి, ఒక కుర్ర, ఒక మనిషి ఏం చేస్తున్నాడంటే మరలా వంతెన దగ్గరికి వెళ్ళి ఆ వంతెన దగ్గరికి వెళ్ళి మరలా బుడుక్కుని నీటిలో ఉతికేస్తాడు. ఉతికేసి వెతుక్కుంటున్నాడు అక్కడ ఏంటో. అరే అరే ఇప్పుడే కదరా నిన్ను బయటకు తీసాము, మరలా వెతుక్కుంటున్నావేంటి, ఏం పోయింది, ఎవరి కోసం వెతుక్కుంటున్నావు, ఎవరైనా నీ పిల్లలు ఉండిపోయారా, నీ భార్య ఉండిపోయిందా, ఎవరు ఉండిపోయారు అని అడుగు అని కేకలేస్తున్నారు మీరు. కేకలేసి అందులో ఒక సాహసవంతుడు వెళ్ళి ఆయన బలవంతంగా బయటకు తీసుకొచ్చి, ఏంటయ్యా నీ బాధ ఏమిటి అంటే, అయ్యా బస్సు ఎక్కినప్పుడు కండక్టర్ గారికి నేను పది రూపాయలు ఇచ్చాను, నా టికెట్ తొమ్మిది రూపాయలు యాభై పైసలు అయ్యింది. నాకు కండక్టర్ గారు యాభై పైసలు ఇవ్వాలా, ఆయన బస్సు దిగినప్పుడు ఇస్తానులే అన్నాడు, బస్సు దిగినప్పుడు ఇస్తానులే అన్నాడు. ఇప్పుడు నా యాభై పైసలు కండక్టర్ దగ్గర ఉండిపోయాయి కదండి, ఒకవేళ కండక్టర్ బస్సులో ఉండిపోయాడేమో అని చెప్పి నేను నా కండక్టర్ని ఎత్తుక్కుంటున్నాను అన్నాడు. ధనాశ కల వాళ్ళ హృదయం ఇలాగే ఉంటుంది. దేవుని రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము అని యేసు ప్రభు వారు ఎందుకన్నారంటే ఇలాంటి వ్యక్తుల్ని బట్టి. కాబట్టి ప్రియులారా, ప్రభువు చక్కని ఉదాహరణ చెప్పారు. ఏంటంటే ధనవంతులు దేవుని రాజ్యములో ప్రవేశించుట దుర్లభము. మరి ఏంటి ఈ సూది బెచ్చము అంటే, ప్రభువు చెప్పిన ఈ సూది బెచ్చాన్ని మరి అనేక మంది స్కాలర్స్, స్కాలర్స్ అంటే ఎవరండి? పరిశుద్ధ గ్రంథాన్ని మక్కికి మక్కి వారికి వాళ్ళు అక్షరానికి అక్షరము చారిత్రాత్మకంగాను ఆధ్యాత్మికంగాను ఇంకా లిపులతో కూడిన ఆ ఆధారాలతోనూ పరిశోధించిన వారు స్కాలర్స్. అలాంటి స్కాలర్స్ పరిశోధించి మరి యేసు ప్రభు వారు చెప్పిన ఈ ఈ యొక్క ఆ సూది బెచ్చం అనేది యెరూషలేము నగరంలో ఉన్న ద్వారాలలో ఒక అయి ఉండొచ్చు అంటున్నారు. యెరూషలేము ద్వారాలలో ఉన్న ఆ నగరాలలో ఉన్న యెరూషలేము నగరానికున్న ఆ గుమ్మాలలో ఒకటి అంటున్నారు. కానీ నెహెమ్యా గ్రంథంలో మనం చూస్తే ఆ నెహెమ్యా గ్రంథములో పది గుమ్మాల కోసం మాత్రమే రాయబడింది. ఈ గుమ్మం లేదు. ఏది? సూది బెజ్జము అనే గుమ్మము లేనే లేదు. మరి ఈ స్కాలర్స్, విజ్ఞానులు, పండితులు తర్జన భర్జనలయ్యి ఇది ఇప్పటిది కాదు, ప్రాచీన యెరూషలేములో అలాంటిది ఒకటి ఉండవచ్చు అంటున్నారు. అది ఉపయోగించుకున్నారేమో యేసు ప్రభు వారు సామెతగా అని ఒక కొంతమంది పండితులు చెప్తున్నారు. మరి కొందరైతే ఈ యెరూషలేములో ఉన్న ఈ ద్వారాన్ని బట్టి చూస్తే ఆ ద్వారాలలో వారికి అగుపించినది ఏంటంటే సూది బెజ్జము లాంటి.